జై సూర్యనారాయణ. ఆదివారం అంటేనే ప్రత్యక్ష దైవం సూర్యభగవానుడికి ప్రీతికరమైన రోజు. ఆరోగ్యం భాస్కరాదిచ్చేత్తన్నారు పెద్దలు. ఆరోగ్యం కావాలంటే సూర్యుడిని ఆరాధించాలని అర్థం. ఆయన సామాన్య కవి తన భక్తితో సూర్యకిరణాల శక్తితో ఒక భయంకరమైన వ్యాధిని ఎలా జయించాడో మీకు తెలుసా? మయూరుని జీవితంలో జరిగిన ఆ అద్భుత మహిమ గురించి ఈ వాల్టి వీడియోలో తెలుసుకుందా.
మయూరుడు ఎవరు? చాలా కాలం క్రితం మయూరుడు అనే గొప్ప కవి ఉండేవాడు. దురదృష్టవశాత్తు ఆయన ఒక భయంకరమైన కుష్టువ్యాధికి గురయ్యాడు. సమాజం ఆయనను దూరం పెట్టింది. శరీరమంతా నొప్పులతో విలవిలలాడిపోయేవాడు. ఏ మందులూ పనిచెయ్యని స్థితిలో ఆయన చివరగా సూర్యభగవానుడిని శరణువేడాడు. అచంచలమైన తపస్సు. మయూరుడు సూర్యారాధన కోసం ఒక నిర్ణయం తీసుకున్నాడు. సూర్యోదయ సమయం నుండి సూర్యాస్తమయం వరకు కదలకుండా సూర్యుడివైపు చూస్తూ స్తోత్రాలు పఠించడం మొదలుపెట్టాడు. ఆకలిని, దాహాన్ని కూడా మర్చిపోయి సూర్యుని తేజస్సునే తన శక్తిగా మార్చుకున్నాడు. సూర్య శతకం 100 అద్భుత శ్లోకాలు. మయూరుడు సూర్యుడ్ని స్తుతిస్తూ ప్రతిరోజూ ఒక్కో శ్లోకాన్ని రాశాడు. అలా అయినా మొత్తం 100 శ్లోకాలు, దీనినే సూర్యశతకం అంటారు, పూర్తిచేశాడు. ఆ శ్లోకాలు ఎంత శక్తివంతమైనవంటే ఆయన ఒక్కో శ్లోకం చదువుతుంటే తన శరీరంలోని వ్యాధి ఒక్కో భాగం నుండి మాయమవ్వడం మొదలైంది. ప్రత్యక్షమైన సూర్యదేవుడు. 100వ శ్లోకం పూర్తయ్యేసరికి సూర్యభగవానుడు స్వయంగా ప్రత్యక్షమై తన కిరణాలతో మయూరుడిని తాకాడు. ఆ కిరణాల స్పర్శతో మయూరుడి వ్యాధి పూర్తిగా నయమై ఆయన శరీరం బంగారంలా ప్రకాశించింది. కేవలం భక్తితో మరియు సూర్యకిరణాల శక్తితో ఒక అసాధ్యమైన వ్యాధి నయమైంది. ఈ కథ ద్వారా మనం నేర్చుకోవలసిన పాఠం: సూర్యుడు కేవలం వెలుగునిచ్చే గ్రహం మాత్రమే కాదు, ఆయన ఆరోగ్యప్రదాత. మన Puranalu ఆరోగ్యం భాస్కరాది చేత్ అని చెబుతాయి. అంటే ఆరోగ్యం కావాలంటే భాస్కరుడిని ప్రార్థించాలని అర్థం. శాస్త్రీయంగా కూడా సూర్యరశ్మి మన శరీరానికి విటమిన్ డిని, మానసిక ఉల్లాసాన్ని ఇస్తుంది. ప్రతిరోజూ ఉదయాన్నే సూర్యుడికి ఒక నమస్కారం పెట్టడం వల్ల కేవలం ఆరోగ్యం మాత్రమే కాదు, ఆత్మవిశ్వాసం కూడా పెరుగుతుంది. సూర్యుడిలా మనం కూడా ఇతరులకు వెలుగుని పంచేలా జీవించాలి. జై సూర్యనారాయణ.
లేటెస్ట్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.